కళ్ళు కనిపించని ముసలాయన కొడుకుకి క్యాన్సరు, క్యాన్సర్ ఉన్న ఆయన కొడుకుకు మళ్ళీ కళ్ళు కనిపించవు అనమాట.
పోతే పోనీరా చచ్చే బతుకు మాదే.
ఏమైంది అన్న ఆయనకు అసలు?
క్యాన్సర్ లెక్కనే, క్యాన్సర్ అన్నా.
ఈ కన్ను వినిపిస్తు కనిపిస్తుందా?
సేతడిసేలా కురిసే.
క్యాన్సర్ ఉన్న ఆయన కొడుకేమో కళ్ళు కనిపించలేవు, చెవి చెవులు వినిపిస్తలేవు. అబ్బా నాయన, ఇది చాలా అంటే చాలా బాధాకరమైన విషయం.
చావన్నది జన్మకే అందము.
పిల్లగాన్ని ఈడ పడేసి వేరే పెళ్లి చేసుకొని పోయిందా?
ఉమ్, వెళ్ళిపోయింది. ఆ, అంతే.
చూస్తురా గాయస్, ఆ భగవంతునికి మరి ఎట్లా అనిపిస్తుందో. ఇగో ఇంత పెద్ద ఆమె, ఇగో ఈయన కళ్ళు కనిపించవు, ఈయన కొడుకుకు క్యాన్సర్ అంట.
ఆరోగ్యం
నువ్వు ఒక్క ఆమె పని చేస్తే ఇల్లు మొత్తం నడుస్తుందా?
ఆ, నేను ఒక్కదాన్నే చేయాలి.
సాయం చేసే సాయుధులు జై హో జనతా.
ఇగో మీకైతే సహాయం చేసింది వేణుముదిరాజ్ అన్న అని చెప్పేసి హైదరాబాద్ ఉంటాడు అన్న. ఆయన తరపు నుంచి అయితే మీకైతే ఈ సహాయం అయితే ఉన్నది. కూర్చో కూర్చో. అంటే ఇటువంటి వాళ్ళకి కదా మనం సహాయం చేయాల్సింది. ఏ స్వార్థము ఏ నిస్వార్థం లేకుండా అన్న అయితే ముందుకొచ్చి ఈ యొక్క సహాయం అయితే చేస్తున్నాడు. అన్న మిమ్మల్ని దేవుడు చల్లగా చూడాలన్న. ఇసొంటి వాళ్ళని ఇంకా చాలామంది నువ్వు సహాయం చేయాలని కోరుకుంటున్నా. ఏ హాయ్ హలో నమస్తే, తెలుసు కదా నేను మీ విజయ్. ఇగో అన్న వేణుముదిరాజ్ అన్న అని చెప్పేసి అన్న చాలామందికి అయితే తెలియదు. ఈరోజు మ్యాటర్ ఏంటంటే మేము ఒక విలేజ్కి అయితే వచ్చేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఆ విలేజ్లో ఉన్న కొంతమంది బ్రదర్స్ మనకైతే ఒక షార్ట్ వీడియో అయితే పంపించడం జరిగింది. ఎట్లా అంటే వాళ్ళ ఇంట్లో ఒక ముసలామె ఉన్నది. ఆ ముసలామె కొడుకుకి కళ్ళు కనిపించవు అనమాట. ఆ కళ్ళు కనిపించని ఆయన భార్య చేస్తే కానీ వాళ్ళ ఇల్లు గడవదు. ఆ ముసలాయన కళ్ళు కనిపించని ముసలాయన కొడుకుకి క్యాన్సరు, క్యాన్సర్ ఉన్న ఆయన కొడుకుకు మళ్ళీ కళ్ళు కనిపించవు అనమాట. అయ్యో ఆ వీడియో చూస్తే మాత్రం చాలా బాధ అనిపించింది. వెంటనే నేనైతే ఏం చేయాలని అర్థం కాక అన్నకైతే నేను ఇన్ఫార్మ్ చేసిన. అన్న ఏమన్నాడంటే సహాయం చేద్దాం, ఖచ్చితంగా సహాయం చేద్దామంటే మరి ఏం సహాయం చేద్దాం ఏమని నన్ను అడిగితే అన్న నీ ఇష్టం వచ్చింది చేయని అని నేనైతే చెప్పిన. లేలే చెప్పు చెప్పు అంటే అన్న నిత్యావసర సరుకులు ఇద్దామన్నా అని చెప్పిన. అన్న నిత్యావసర సరుకులైనా ఇంకేమైనా ఇద్దామన్నా?
నిత్యావసర సరుకులు అవి బియ్యం గిట్ట కొంచెం క్యాష్ నేను మా ఫ్రెండ్ షాయి ఇద్దరం కలిసి ఇస్తున్నాం.
చూసురా గాయస్, ఒకసారి ఓపెన్ చేయండి ఏమేమి ఉన్నాయి అనేది. నిత్యావసర సరుకులు అయితే లోపల అయితే ఉన్నాయి. సరే ఆడికి పోయిన తర్వాత చూద్దాము గాయస్. ఇంకా మీకు అసలు ఒక స్టంట్ చెప్పడం మర్చిపోయినా, మేము పోయే ఊర్లో మాత్రం ఒక మాజీ ఎమ్మెల్యే, ఒక మాజీ మంత్రి, మాజీ మినిస్టరు, మాజీ ఎంపీ, వీళ్ళు నలుగురు ఉన్న ఊర్లోనే మేము సహాయం చేయడానికి అయితే పోతున్నాం అనమాట. ఏ ఊరు, అది ఎక్కడ అనేది ఆ ఊరికి వెళ్ళిన తర్వాత వాళ్ళని అడిగి తెలుసుకుందాం. Let's go.
దా ఇక్కడ.
పోతే పోనీరా చచ్చే బతుకు మాదే.
ఆయనకు
చిన్న చిన్న పిల్లగానికా?
చెవులు రావు, కండ్లు కాని రావు, ఏ కాలు ఉంటాడు, అంత మోకం కడుక్కుంటే మంచిగా లేదు.
పిల్లగానికా?
పిల్లలు మంచిగా లేదు.
నువ్వు చెప్పరాదు
వాళ్ళ నాయన ఏం చేస్తాడు?
వాళ్ళ నాయన కూడా అంతకంతకి పానం, ఆయనకు కూడా ఆరోగ్యం బాలే.
ఏమైంది వాళ్ళ అయ్యాకు?
వాళ్ళ నాయనకు ఆ ఉబ్బ అది మన బెల్ల బల్ల లెక్క అయ్యి అంత లావాసి డాక్టర్ దవాఖానలు అన్నీ తిరిగిండు.
ఆ పిల్లగాని నాయనకా ఏమైంది వాళ్ళ నాయనకు అసలు?
వాళ్ళ నాయన క్యాన్సర్ లెక్కనే, క్యాన్సర్ అన్న.
పెద్ద మనిషికి ఏమైంది?
పెద్ద మనిషికి మొదటి నుంచి కండ్లు పోయినాయి మధ్యలో, ఆయన కూడా మంచిగా లేడు ఎవరు.
ఈమె ఆమె?
వాళ్ళ అమ్మ, వీళ్ళ అమ్మ
ఈయనమ్మనా?
మా అమ్మ
ఇప్పుడు మరి వీళ్ళని ఎవరు చదువుతుర్రు?
ఇక ఈ ఇల్లంతా ఇల్లే ఇక బతురు.
మేమే ఇంకోలు
ఇక ఇక పింఛను లేకపోతే అదో ఇదో
వాళ్ళే ఇక పింఛను అయ్యో అయ్యో చేసుకుని తింటారు.
పింఛన్ వస్తుందా?
వస్తుంది.
ముగ్గురు ఎంత ముగ్గురు అమ్మకు వస్తుందా?
ఆ అమ్మకు వస్తుంది.
అమ్మది వస్తుంది, అమ్మది అమ్మకేనా కానీ నాకు వస్తలేదు.
ఈయనకు వికలాంగుల పింఛను వస్తుంది. నాకు ఇది రాదు, పింఛను రాదు, ఏం రాదు.
ఈయనకు పిల్లగానికి
పింఛన్ అడిగారు వస్తుంది రాదు.
పిల్లగానికి వస్తుందా పింఛను?
అదే ఇప్పుడు ట్రై చేస్తారేమో అనేది ఆలోచన.
చాలా ఇబ్బంది పిల్లగాడు.
మాటలు రావు, కొట్టినా ఏడవడు అంటాడు అంతే.
కొట్టిన ఏడోడు ఏది చేయడు,
ఏడుస్తుంటాడు.
ఎట్లా బతాడో ఏమో కానీ.
వాళ్ళ అమ్మ మరి ఏమైంది వాళ్ళమ్మ?
వాళ్ళమ్మ లేదు.
ఇంకో పెళ్లి చేసుకున్నారు.
వాళ్ళమ్మ ఇక్కడ చిట్యాల కల్లా ఏం పని చేస్తుందో, చిట్యాల కాడ ఏం పని చేస్తుందో తెలియదు ఇక.
అది ఇంకో పెళ్లి చేసుకుంది.
ఉన్నది ఉన్నట్టు చెప్పరాదు.
ఇంకేది ఇంకా దాసేది ఏంది?
ఇంకో పెళ్లి చేసుకుందా?
పెళ్లి చేసుకుంది, ఇంకొక ఆయనకు పోయింది, ఆయనకు ఇంకో పిల్లగానికి అన్నది ఆ ఇష్ పెట్టిండు ఆయన కూడా.
గట్ట చెప్పరాదు మరి.
ఇక ఖాళీగా ఆమె తిరుగుతుంది.
ఏ ఇష్ట ఇష్ట మనకెందుకు?
మనకు అవసరం లేదు. ఈ పిల్లగాడు అయితే వీళ్ళకి ఇచ్చిపోయింది, వీళ్ళు జాతురిగా
గది చెప్పరాదు. ఇష్టం మనకేంది అది?
పిల్లగాన్ని ఈడ పడేసి వేరే పెళ్లి చేసుకొని పోయిందా?
వెళ్ళిపోయింది అంతే.
ఆహా. ఇప్పుడు ఇలా నాయన వేరే పెళ్లి చేసుకుంటా?
ఈ నాన్నకేడా, ఈ
ఏం చేసుకోలే,
లేదు, ఆయనకు ఆరోగ్యం బాగలేదు.
నాన్న క్యాన్సర్ వ్యాధి.
క్యాన్సర్ మంచిగా,
క్యాన్సరా?
ఆ, ఆయన బాగాలేదు.
ఆయన ఆరోగ్యం మంచిగా లేదు.
ఆయనకు మందులు వాళ్ళ వీళ్ళ సాయం చేసి మందులు తెచ్చుకుండు.
ఆ.
అవి కూడా ఇ- ఇక రాను రాను పెరుగుతున్నాయి, మందుల ఖర్చు పెరుగుతున్నాయి, ఆయన చేతన అవుతలేదా?
ఏం చేస్తుండు?
ఆ.
దవాఖానకే పోయిండు.
అంతేనా?
సుఖేందర్ రెడ్డి ఆయన కొడుకు ఉన్నాడు కదా, అమిత్ రెడ్డి.
దవాఖాన
ఎవరు? ఆ.
అమిత్ రెడ్డి ఆయన ఇన్ని పైసలు ఇచ్చి,
అమిత్ రెడ్డి, సుఖేందర్ రెడ్డి,
ఆ.
ఆ కృష్ణారెడ్డి వాళ్ళు ఇన్ని వాళ్ళ క్లాస్
కృష్ణారెడ్డి, భూపాల్ రెడ్డి ఇట్లా.
ఇప్పుడు కాదు, ఆ, ఇప్పుడు
వాళ్ళ క్లాస్మేట్ వాళ్ళు
ఒక్కరు చెప్పు వస్తాం.
ఆ.
వాళ్ళ క్లాస్మేట్ వాళ్ళు అవన్నీ ఇచ్చి వాళ్ళకు క్యా ఆయన క్యాన్సర్ వస్తే జర దవాఖానలకు దానికి దీనికి
నువ్వు చెప్పు కదా.
ఉమ్.
చూపిస్తారు. సినిమా తెలుగే ఉండే
అంటే మీ ఊర్లో ఒక ఎమ్మెల్యే కూడా ఉండంట కదా ఆయన, ఆ, ఎవరైనా?
ఉన్నాడు మన భూపాల్ రెడ్డి
భూపాలరెడ్డి మా ఊరు ఎమ్మెల్యే ఆయన
భూపాల్ రెడ్డి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే.
మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ ఆయన
మాజీ ఎంపీ ఎవరు?
రమణయ్య మాజీ సర్పంచ్ నేను ఆయననే.
ఆయన ఎవరు ఎంపీ ఎంపీ ఎంపీ
ఆ, ఎంపీ ఎంపీ ఎవరు? గుత్తా సుఖేందర్ రెడ్డి.
సికందర్ రెడ్డి ఇప్పుడు శాసన మండలి చైర్మన్ కదా,
ఇప్పుడు శాసన మండలి
ఆ?
శాసన మండలి చైర్మన్ ఇప్పుడు.
ఇప్పుడా? ఆ.
చైర్మన్ ఆయన ఇప్పుడు
వాళ్ళు కూడా
ఈ ఊరేనా?
ఈ ఊరే.
ఉరుమట్లనే.
ఉమ్.
ఇద్దరం పోతే మీరు చూపించుకోరు, మీ దాన్ని ఉంటే పైసలు ఉంటే మేము డాక్టర్కు మేము ఇంతజాం చేస్తాం
ఆ.
ఇక ఇరవై వేలు ఇస్తే గోళీలు తెచ్చుకుంటాడు అంతే.
కానీ ఇక
అంతే, నేను అదే చెప్తున్నా.
ఆ.
ఇస్తాం కానీ మీరు చూపించుకోరు అని చెప్పిండు.
ఆయన కూడా ఏ కష్టం చేస్తలేడు, ఏం చేస్తలేడు.
ఆ.
చూపించుకోరు అని చెప్పిండు, ఇన్ని పైసలు కూడా ఇచ్చిండు.
ఇప్పుడు మరి పిల్లగానికి పింఛన్ వస్తలేదు, మరి మీ ఎవరితో మాట్లాడలే?
మాట్లాడి మీ ఏం మాట్లాడారు ఏం
కొత్త
ఆరు నెలలు
చేశారు
పింఛన్లు
అయింది, ఇంకా నీ మీ
రాపించినావమ్మా?
కొత్త పింఛన్లు వస్తాయి అప్పుడు రాపిస్తామని అన్నారు, రాపిస్తామని అన్నారు ఈ ఊర్లో
అదే ఇప్పుడు కొత్త పింఛన్లు వచ్చినప్పుడు రాపిస్తారు.
ఆహా.
అడిగితే.
ఇప్పుడు ఆధార్ కార్డు అవన్నీ ఉన్నాయా బాబుకి?
ఉన్నాయి.
ఉన్నాయి, ఆధార్ కార్డు అవన్నీ ఉన్నాయి, దానికి సంబంధించినవి.
ఉమ్.
సాయం చేసే సాయుధులు జై హో జనతా.
ఏం లేవు, ఒక రెండు నెలలు వరకు అయితే మీకు నిత్యావసర సరుకులు తెచ్చినామన్నమాట. ఒక యాభై కిలోల బియ్యము, ఆ, నూనె, ఉప్పు, కారం, పసుపు అవిగా, అల్లం ఎల్లిగడ్డ ఇట్లా.
అన్ని సామాన్లు
ప్రతి నెలలో
ప్రతి నెల కాదు, ఇప్పుడు మేము మాకు తెలిసిన కాడికి అయితే ఇగో ఈ పిల్లగాడు ఈయన అయితే చెప్పిండు, మాకు వీడియో పంపించిండు, ఆ, మీ పరిస్థితి మంచిగా లేదని చెప్పిండు.
పరిస్థితి వాళ్ళ పరిస్థితి మంచిగా లేదని
మేము హైదరాబాద్కి వెళ్ళి ఇవి తీసుకొచ్చి ఆ, ఇక చే- చేసే దాతలు వాళ్ళు ఉంటే మీ ఊరి పేరు చెప్తే గిట్టనే వచ్చి ఇచ్చేటోళ్ళు ఉంటే ఇచ్చిపోతారు అనమాట.
ఇచ్చిపోతారు అన్నమాట. పింఛన్ అంట, పింఛన్.
ఏ ఏం కావాలి?
పింఛన్ని పిల్లగానికి
ఆ, పింఛన్ కావాలి. ఇంకా అంటే మీకు గవర్నమెంట్ తరపు నుంచి పింఛన్.
ఇంకా ఆయన జర నోరు వస్తాడు, నోరు వస్తాడు చెయ్యరు జర నోరు,
ఆ.
ఇక నోరు ఆయన వస్తాడు చేస్తాడు కానీ
జర నోరు వస్తాడు చెయ్యరు.
ఆ, అట్లా కాదు, అంటే ఎవరన్నా డాక్టర్లు
పింఛ
ఒక కన్ను ఒక కన్ను.
ఇట్లా కన్సల్ట్ అవుతారు.
అంటే కన్ఫర్మ్ అంటే మీకు తెలుస్తుంది
చూపించినాం
ఆ,
సార్.
చూపించినాం చూపించినాం కానీ వస్తే రావచ్చు రాకపోవచ్చు అంటారు డాక్టర్లు.
అట్లా కాదు నేను అనేది, నీకు అర్థం కాలేదు. ఇప్పుడు కొంతమంది డాక్టర్లు కూడా సహాయాలు చేసేటోళ్ళు ఉంటారు. మీరు ఏ- మ- ఏ పుట్టలో ఏ పాము ఉందో మనకు తెలియదు. ఆ, ఏమో మంచి మంచి వాళ్ళు కూడా వచ్చి సహాయం చేస్తుండొచ్చు. మీ ఊరు మీ అడ్రస్ చెప్తాము. ఇ- ఇది ఏది ఉరుమట్లనే కదా ఈ ఊరు?
ఉరుమట్ల సార్, ఉరుమట్ల ట్యాంక్ దగ్గరనే ఇల్లు, వా- వాటర్ ట్యాంక్.
ట్యాంక్ దగ్గరనే అయితే ఇల్లు ఉన్నది. అయితే ఒకసారి అయితే మీరు గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ లోకల్ ఉన్న ఇప్పుడైతే వేముల వీరేశం గారు ఎమ్మెల్యే, ఆయన దృష్టి కూడా తీసుకుపోయే ప్రయత్నం చేస్తాము.
సుఖ
ఇక్కడ లోకల్ లీడర్లు ఎవరైతే ఉన్నారో ఒకసారి వచ్చి ఈ వీళ్ళ ఇంటి పరిస్థితి చూసి ఆ బాబుకు ఒకసారి పింఛన్ ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తారని నేనైతే కోరుకుంటున్నా. ఈ విషయాన్ని ఖచ్చితంగా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి అయితే తీసుకుపోవడం జరుగుతుంది ఖచ్చితంగా. ఎంపీ ఎవరు మీకు ఇక్కడ?
ఏం సుఖేందర్ రెడ్డి.
ఇక్కడ ఎంపీ కిరణ్ కుమార్.
కిరణ్ కుమార్ రెడ్డి ఇక్కడ ఈయన భువన భువనగిరి నియోజకవర్గం.
కిరణ్ కుమార్ భువనగిరి నియోజకవర్గం అయితే చామల కిరణ్ కుమార్ రెడ్డి గారితో కూడా మేము మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏదైనా ప్రయత్నం మనం ప్రయత్నం మనం చేయాలి, అదే భగవంతుని దయ అయితే అవుతుంది, కాకపోతే లేదు.
చేస్తారు సార్, ఇట్లా కూర్చుంటే చేస్తారు చేస్తారు ఇట్లా కూర్చుంటే.
ఇగో మీకైతే సహాయం చేసింది వేణుముదిరాజ్ అన్న అని చెప్పేసి హైదరాబాద్ ఉంటాడు అన్న, ఆయన తరపు నుంచి అయితే మీకైతే ఈ సహాయం అయితే ఉన్నది. చూస్తురా మిత్రులారా, మీరు ఎవరికైనా ఇట్లనే సహాయం చేయాలనుకుంటే, ఈ కుటుంబానికి సహాయం చేయాలనుకుంటే మీరైతే ఉరుమొడ్ల అనే విలేజ్ ఉన్నదనమాట, నల్గొండ పక్కనే, చిట్యాల పక్కన. మీరు సహాయం చేయొచ్చు ఇక్కడికి వచ్చి. మీ ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా? PhonePe Google pay number ఏమైనా ఉందా?
ఉన్నది.
ఆయన తనకు తెలియదు సార్, నెంబర్ ఉంటుంది కానీ
ఫోన్పే గూగుల్ పే ఏం లేవా?
లేవు లేవు వాళ్ళ కాడగా అవన్నీ
సరే అది ఇక ఫోన్పే గూగుల్ పే లేకున్నా సరే కానీ మంచిదేలే.
చిన్న డబ్బా ఫోన్ సార్ వాళ్ళది, డబ్బా ఫోన్.
సరే సరే చూసుగా గాయస్, ఈ వీడియో మాత్రం మీ మీరు ఈ చుట్టుముట్టు అయితే ఉంటే మాత్రం మీ సర్పంచ్లకు మీ వార్డు మెంబర్లకు వాళ్ళకి షేర్ చేసే ప్రయత్నం చేయరు. ఎందుకంటే మేము మేము ఒకసారి చెప్పనైతే చెప్తాము, ఆ ఎమ్మెల్యే గారికైనా ఎంపీ గారికైనా మేము ఒకటేసారి చెప్పగలుగుతాము.
మా ఊళ్ళో ఎవరు పట్టించుకుంటారు సారు? ఎవరు పట్టించుకుంటారు? ఇప్పుడు తండ్రి బాగలేదు, పరిస్థితి మంచిగా లేదు. ఎవరు పట్టించుకుంటుర్రు?
ఆ
వాళ్ళని పట్టించుకుంటుర్రా?
పిల్లగన్నా
తండ్రి తండ్రి ఆయనకు బాగలేదు, పిల్లగాడు బాగా కండ్లట్టున్నాయి, తండ్రికి బాగలేదు,
ఎందుకు సుఖేందర్ రెడ్డి పంపించు నిమ్స్ హాస్పిటల్కు.
తండ్రికి అలా తండ్రికి ఏమైంది అసలు ముచ్చట?
క్యాన్సర్.
క్యాన్సర్ వచ్చిందట.
క్యాన్సరేనా?
వాళ్ళ పరిస్థితి మంచిగా లేదు సార్, వాళ్ళ పరిస్థితి మంచిగా లేదు.
అదే ఇంట్లో ఉంది, కడుపు ఇట్లుంది, కడుపు ఇట్లుంది.
చూసురా గాయస్, ఆ భగవంతునికి మరి ఎట్లా అనిపిస్తుందో. ఇగో ఇంత పెద్ద ఆమె, ఇగో ఈయన కళ్ళు కనిపించవు, ఈయన
ఇక ఆయన పరిస్థితి అట్లా ఉంది, ఈయన పరిస్థితి చూస్తే ఇట్లా ఉంది.
ఆయనకేమో ఆరోగ్యం మంచిగా లేదు,
కొడుకుకు క్యాన్సర్ అంట.
ఆమె ఒక్క కష్టం చేస్తే
ఆరోగ్యం.
నువ్వు ఒక్క ఆమె పని చేస్తే ఇల్లు మొత్తం నడుస్తుందా?
నేను ఒక్కదాన్నే చేయాలి.
నడుస్తు ఎగిరి నడుస్తుంది కింద మీద పడి కంట్రోల్.
ఆహా, రేషన్ బియ్యం తినుకుంటా ఉంటున్నారా?
అలా నాయన గుడి చూడు నాయన, ఆ పిల్లగాడు నాయన.
ఎవరినైనాకు? అదే అదే అమ్మా, నేను అదే చెప్తున్నా. ఈ మీ ఏరియాలో ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో చూసినావా, ఎమ్మెల్యేలు ఎంపీలు, మీరు ఓట్లేస్తే గెలిచిన వాళ్ళు రా, వాళ్ళ దృష్టి దాకా తీసుకుపోతాం మేము.
చెప్తుంది, అట్లా చెప్తున్నాం. ఉన్నారు ఉన్నారు లేకుంటున్నారు కానీ
ఇక భగవంతుని దయ ఉంటే మీకు రాత రాసి ఉంటే వాళ్ళు వచ్చి ఏదైనా ప్రయత్నం చేస్తారు.
పిల్లగాని తండ్రి ఇప్పుడు దవాఖాననే ఉన్నాడు సార్, దవాఖాన పోయాడు.
నిమ్స్లోనా? ఎవరు చూసుకుంటారు ఇప్పుడు ఆయనని?
ఉండటగా ఎవ్వరు లేరు.
ఇప్పుడు అమిత్ రెడ్డి, అమిత్ రెడ్డి గుత్తా
అనంత్ రెడ్డి చెప్పిండు అటు పోయిండట.
ఆహా, అమిత్ రెడ్డి చెప్తే హాస్పిటల్ చూసురా గాయస్. అయితే చాలా హృదయాన్ని పిండేస్తున్న గాథ అనమాట ఇది. ఇంత పెద్ద మనిషి ఉన్నది, ఆమెను చాదాల్సిన కొడుకేమో కళ్ళు కనిపిస్తలేవు, ఈయనను చాదాల్సిన కొడుకేమో క్యాన్సర్ ఉన్నది, క్యాన్సర్ ఉన్న ఆయన కొడుకేమో కళ్ళు కనిపించలేవు, చెవి చెవులు వినిపిస్తలేవు. అబ్బా నాయన, ఇది చాలా అంటే చాలా బాధాకరమైన విషయం.
చావన్నది జన్మకే అందము,
చాలా హృదయ హృదయకరమైన విషయం అనమాట. ఇక నేను ఏం మాటలు మాట్లాడే పరిస్థితి అయితే లేదు. ఇగో మాకు తోచినంత మా కుండలు కలిగింది అయితే మేమైతే సహాయం అయితే చేసినాము, అంతే. సరేనా? ఇక మీ దృష్టిని అయితే తీసుకుపోయే ప్రయత్నం అయితే చేస్తాము.
సరే, ఎటు ప్రయత్నం
ఏ నీకు మాటలు వస్తాయి? ఏం పేరు నాన్న నీ పేరు? ఏం పేరు నీ పేరు? ఏం పేరు? ఇక్కడ ఇక్కడ ఇటు చూడు. ఏం పేరు నీ పేరు? అగో అటు చూడు, ఇటు చూడు. ఏం పేరు? అగో మామని చూడు. ఇగో ఇదేంటిది? ఇది ఏంటిది నాన్న ఇది? ఇగో ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. ఒక్క నిమిషం. ఈ కన్ను వినిపిస్తు కనిపిస్తుందా? ఇగో ఇదే. స్కూల్ పోతున్నావా?
స్కూల్ లేదు.
స్కూల్ పోతున్నావా నాన్న? ఏమో నాకు పంపించిన వీడియోలో ఇట్లా కొట్టుకుంటుండు మరి, అది అంతేనా? ఏం పేరు నీ పేరు? ఏం పేరమ్మా? ఎన్ని సంవత్సరాలు ఉండమ్మా పిల్లగాడు?
ఎనిమిది పడ్డాయి.
ఎనిమిది సంవత్సరాలు. ఇప్పుడు ఈయన మరి ఈయన నువ్వు పని పోతే ఈయన వాళ్ళు చూసుకుంటారు?
నేనే గిట్టనే కింద ముసలమ్మ నేను.
అంతేనా?
ఇంత అన్నం పెడతాం, ఇక గేటు పెట్టుకుంటాం ఇంట్లోనే. మరి పని పోతే పూట వెళ్తలేదు.
చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. అయితే ఇగో వేణుముద్రాజ్ అన్న అని చెప్పేసి అన్న హైదరాబాద్లో ఉంటాడు అనమాట. ఏ స్వార్థము ఏ నిస్వార్థం లేకుండా అన్న అయితే ముందుకొచ్చి ఈ యొక్క సహాయం అయితే చేస్తున్నాడు. అన్న మిమ్మల్ని దేవుడు చల్లగా చూడాలన్న, ఇసొంటి వాళ్ళని ఇంకా చాలామంది నువ్వు సహాయం చేయాలని కోరుకుంటున్నా. ఇప్పుడు రైస్ బ్యాగ్స్ ఇవైతే ఇంకేమన్నా ఉన్నదన్న?
ఈ పరిస్థితి చూసి ఇంకో కొంచెం ఏమైనా అమౌంట్ ఇద్దామని అనుకుంటున్నాను నేను.
ఇయ్యన్న పెద్ద మనిషి చేతులు పెట్టు. పిల్లగాని పిల్లగాని చేతికి పిల్లగాని కూర్చో కూర్చో. అయితే పిల్లగానికి ఏమన్నా చూపిరి చూపిరి, మా మేము కూడా చెప్పే ప్రయత్నం చేస్తాము. ఇవైతే ఇగో ఇప్పుడు మేమైతే రెండు నెలలకు సరుకులు అయితే ఇచ్చినాం కదా, ఖర్చులకు పెట్టుకోమని అయితే పైసలు అయితే ఇస్తుండు అన్న. ఇక అన్నని దీవించుర్రి, ఆశీర్వదించుర్రి. సుసురా గాయస్, మీరైతే చేయవలసింది ఏం లేదు. ఈ నల్గొండ చుట్టుపక్కల ఊరోళ్ళు అయితే ఈ వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి షేర్ షేర్ వాళ్ళకి అందేలాగా అయితే షేర్ చేయండి. అయితే ఇంకా స్పెషల్గా thanks చెప్పాలంటే ఇగో ఈ పిల్లగానికి అయితే thanks చెప్పాలి.
ఆ, ఎందుకంటే ఈయననే ఆ, ఈ వీళ్ళ వీడియో ఆ, వీళ్ళది స్థి- స్థితిగతులు అన్నీ చే- చూపించిండు అనమాట. వీడియో తీసి అసలు ఏమైంది ఏం కథ, ఫస్ట్ నేను నమ్మలేదు. ఆ వీడియో పంపించినాక కూడా నేను నమ్మకపోయేసరికి ఆయన వీడియో కాల్ చేసి అలా పరిస్థితి, ఆయన కళ్ళు కనిపించనివి, ఇలా బాబు కూడా ఉండే ఫస్ట్ మొన్న వీడియో కాల్ చేసినప్పుడు ఆయన కడుపు ఇంతలా అయిపోయి ఆయన ఎట్లనో ఉన్నాడు పరిస్థితి. అయితే అట్లా పరిస్థితి ఉన్నది ఇంట్లో ప్రతి అంటే ఇటువంటి వాళ్ళకి కదా మనం సహాయం చేయాల్సింది. ఆ, ఇటువంటి ని- నిరుపేదలకు నిస్సహాయులకు మనం సహాయం చేయాలి. Thank you very much Saidulu, thank you.
Thank you
ఈ ఊళ్ళో మాత్రం ఇంత ఘోరంగా ఎవరు లేరు సార్. ఇక ఇంతకన్నా ఇంత ఇంతకన్నా ఘోరంగా ఎవరు లేరు.
అంతేనా?
చాలా ఇబ్బందులు ఉన్నారు sir.
మరి ఏముంది?
Thank you, thank you very much. చూసా మీరైతే ఖచ్చితంగా ఈ ఆ, ఇక్కడ ఎమ్మెల్యే కానీ ఎంపీకి కానీ షేర్ అయ్యేలాగా చేస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Thank you అన్న.
Thank you. సరే.
పెద్ద మనిషి వస్తామే. ఆ.